హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల 17వ భాగం. రావుగారు వెళ్ళిపోయారు. ఓ పావుగంట తర్వాత రవీంద్ర లోపలికి వచ్చాడు. అతను వంటగదికేసి వచ్చేసరికి విజయ పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా తరుగుతోంది. రవీంద్ర విజయని పరీక్షగా చూశాడు. చాలా ముభావంగా, ఒక విధమైన నిర్లిప్తంగా కూడా కనిపించింది అతనికి. విజయ మృదువుగా పిలిచాడు. విజయ తల ఎత్తలేదు. సమాధానంగా తరగడం ఆపింది. 2 కప్పుల టీ కావాలి. విజయ లేచి నిలబడింది. విజయ, వినపడిందా అన్నాడు. ఆ రోజు తను అలా అన్నందుకు చాలా కోపం వచ్చిందని గ్రహించాడు. కొద్దిగా తల తిప్పి ఆ పెడుతున్నా అంది మెల్లగా. చంద్రం లేడు, అవగానే పిలిస్తే వచ్చి తీసుకెళతాను అన్నాడు. సరే అంది. కాస్త అల్లం ముక్క దంచి వేసి పెట్టు. ఈసారి పూర్తిగా అతని కేసి తిరిగింది. ఆ కళ్ళల్లో ఆశ్చర్యం, తనని హేళన చేస్తున్నాడా అన్న అనుమానం ఉన్నాయి. ఏం లేదు, కాస్త పైత్యం చేసినట్టుగా ఉంటేను. విజయ మొహం తిప్పేసుకుంది. ఇది తనను హేళన చేయాలని. మొదట్లో ఎంతో మర్యాదస్తుడిగా మంచివాడిగా కనిపించాడు. ఇలాంటి వాళ్ళకన్నా ఆ దుర్గారాణే మెరుగు. అనదలచిందేదో నదురు బెదురు లేకుండా మొహాన్నే అనేస్తుంది. పైత్యంగా ఉందట. ఈ ఇంట్లో పైత్యం లేనిది ఎవరికి? అసలు ఈ ఇంటి పేరు పైత్యం వారేనేమో. ఈ ఇంటి పేరు పీ మీదే ఉంది, అంతే అయి ఉంటుంది. అందుకే అందరూ తలో విధంగా అలా గంతులేస్తూ ఉంటారు. ఎటొచ్చి ఆ మహాలక్ష్మ గారికే ఈ ఇంటి పైత్యం అంటనిది. విజయ టీకి నీళ్లు పెట్టింది. అప్పుడే అక్కడికొచ్చిన తల్లిని అడిగింది విజయ, అమ్మా, టీలో అల్లం వేస్తారా అని. ఉప్పు కూడా వేస్తారు అందావిడ. తల్లి నిజంగా అంటుందో హేళనగా అంటుందో అర్థం కాలేదు విజయకి. నిజంగా అంటున్నావా అని అడిగింది. నిజమే, వీళ్ళింటికి మిలిటరీ అబ్బాయి ఒకతను వస్తాడు. ఆ అబ్బాయి సాధారణంగా ఉప్పు వేసే పెట్టమంటాడు. ఏం అలా అడుగుతున్నావు అందావిడ. విజయకి యాలక్కాయ వేస్తారని తెలుసు, కానీ ఇవన్నీ కూడా టీలో వేస్తారని తెలియదు. రవీంద్ర తనని హేళన చేయడానికి అలా అన్నాడనుకుంది. టీలో అల్లం వేయమంటేను నేనెప్పుడూ వినలేదులే అంది. టీ తయారైంది. చంద్రం లేడని అతనే చెప్పాడు. ఇంతసేపు అయింది కదా టీ పెట్టమని చెప్పి, వచ్చి అయిందేమోనని తీసుకెళ్ళకూడదు, 2 కప్పులు అన్నాడు. ఇంకా ఎవరో ఉన్నారన్నమాట. విజయ ట్రేలో సర్దుకుని యువతలకి వచ్చింది. అతను వస్తాడా సరే సరి, లేకపోతే ఏ యాదగిరినో పిలవచ్చని అతని గది వరకు వచ్చేసరికి అతనే బయటికి వచ్చాడు.
విజయ మొహంలోకి పరీక్షగా చూశాడు. మొహం ముడుచుకుంది. అతను తన కేసి పరీక్షగా చూసేసరికి మొహం దించుకుంది. వీళ్ల పెద్ద వదినలా మనుషుల్ని శల్యపరీక్ష చేయడంలో రీసెర్చ్ కానీ చేయడం లేదు కదా, లోపల పెట్టు అన్నాడు తను పక్కకి తప్పుకుంటూ. లోపల ఎవరో ఉంటే తనని పెట్టమంటాడేం, అది వరకు ఇలా కాదే అనుకుంటూ తలెత్తింది. విజయ మనసులో మాట గ్రహించిన వాడిలా ఎవరూ లేరు అన్నాడు. విజయ గదిలోకి వెళ్ళింది. అతనిలా సాధారణంగా ఎప్పుడో కానీ గదిలో తన చేత కాఫీ టిఫిన్లు తెప్పించుకోలేదు. ట్రే తీసుకెళ్లి టేబుల్ మీద పెడుతుంటే అతను లోపలికి వచ్చాడు. విజయ వెనక్కి వచ్చేయబోతుంటే అతనన్నాడు, ఒక్క నిమిషం ఆగు అంటూ. అల్మరా తీసి పాత టీ సెట్టులోని 2 కప్పులు తీశాడు. విజయ తెచ్చిన టీ కప్పుల్లో పోశాడు. ఇదేమిటి, తను కప్పులు తెస్తే పనిగట్టుకుని అవి తీస్తాడు అనుకుంది. ఓ కప్పు విజయకు అందించాడు. విజయ తెల్లబోయింది, తీసుకోలేదు. తీసుకో విజయ అన్నాడు మృదువుగా. కంగారు పడిపోయింది విజయ. నాకా? నాకొద్దు అంది కంగారుగా. నువ్వు టీ తీసుకొచ్చేసరికి ఆ ఫ్రెండ్ కాస్త వెళ్ళిపోయాడు. అతని కళ్ళల్లోకి కొంటెతనం ప్రవేశించింది. అయినా ఇవి నా కొత్త సంసారానికి పనికి వచ్చే కప్పులతో మొదట నీకే టీ ఇవ్వాలని. విజయ కళ్ళు వాల్చేసుకుంది. క్షమించండి, ఆ రోజు తొందరలో అలా అనటం తప్పే అంది పశ్చాత్తాపస్వరంతో. క్షమించడానికి ఇందులో తప్పు మాటేం అనలేదు నువ్వు. అవి నా కొత్త సంసారానికి పనికి వస్తాయంటే సంతోషంగా ఉంచుకున్నాను. కానీ ఈ 2 కప్పుల టీ నన్నే తాగమంటే మాత్రం నా వల్ల కాదు. చల్లారిపోతుంది, తీసుకో. చల్లారితే తాగటం కష్టం. అతను ఎప్పుడూ నెమ్మదిగా మృదువుగానే విజయతో మాట్లాడతాడు. అయినా ఈ మృదుత్వంలో ఏదో చనువున్నట్టుగా అనిపించి తికమకబడింది విజయ. అతను స్వయంగా టీ అందిస్తుంటే భయమేసింది, కంగారేసింది. నాకొద్దు, అలవాటు లేదు. అలవాటు లేదా? చేసుకుంటే అదే అవుతుంది. విజయ తీసుకోలేదు. తీసుకో విజయ అన్నాడు మళ్ళీ. విజయ తీసుకోలేదు. అతనిస్తే తీసుకొని అతనితో సమానంగా తనకి ఒంటి మీద ఏమాత్రం తెలివున్నా తీసుకోకూడదు. వాళ్ళతో సమానంగా టీ కాదు, మంచినీళ్ళు కూడా తాగకూడదు. ఆ అర్హత లేదు. రవీంద్ర 2 కప్పులు ట్రేలో పెట్టేశాడు. తీసుకెళ్ళిపో అన్నాడు నెమ్మదిగానే అన్నా కొద్దిగా విసుగు ధ్వనించిందా స్వరంలో. ఉలిక్కిపడ్డట్టుగా తలెత్తింది విజయ. రవీంద్ర కళ్ళు దించుకుని పుస్తకం మీద వేళ్లతో రాస్తూ ఉండిపోయాడు. ఎందుకో అతన్ని అలా చూస్తుంటే అది వరకులా మంచివాడిలా కనిపించాడు విజయకి. అతనంత అభిమానంగా ఇస్తే తను మూర్ఖంగా తీసుకోలేదు. ఛ, తనకు అసలు బుద్ధి ఎప్పుడొస్తుందో, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో తనకి బొత్తిగా తెలియదు అనుకుంది. విజయ ట్రేలోంచి ఓ కప్పు అతనికిస్తూ తీసుకోండి అంది. అతను కళ్ళెత్తి చూశాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతని చూపులతో చిక్కడిన తన చూపుల్ని విడదీసుకుంటూ అంది, తీసుకోండి, చల్లారిపోతే బావుండదు. వద్దు, తీసుకెళ్ళిపో. నేను తీసుకుంటాను. కానీ పనివాళ్లకి మీరు ఇలా ఇవ్వటం ఏం బాగాలేదు.
పనివాళ్ళు మనుషులు కారా? పనివాళ్ళు వేరేగా ఏం తాగుతారు? కాస్త చెప్పు అన్నాడు చనువుతో కాస్త అధికారం కూడా మిళాయించి. నా మాటలు తీసి పారేయకండి, నేను ఎందుకన్నానో మీకు తెలుసు అంది నెమ్మదిగా. తెలుసు, నేనన్నదే నీకు తెలియలేదు. అతను ఆ మాట పలికిన తీరుకి కొద్దిగా ఆశ్చర్యంగా తలెత్తింది విజయ. ఏం అలా చూస్తావ్ అన్నాడు. ఏం లేదన్నట్టు తలూపింది విజయ. అతనికి ఓ కప్పు ఇచ్చి తనొకటి తీసుకొని కిటికీకేసి తిరిగింది. ఒక్కొక్కసారి ఎంతో మంచిగా, ఒక్కొక్కసారి అచ్చు వాళ్ళ వదిన్లా ప్రవర్తిస్తుంటాడేం, అప్పుడప్పుడు అంతరాలు వెన్ను తడుతుంటాయేమో. ఇలా ఆలోచిస్తున్న విజయ అంతరాలలో అతనికేం సంబంధం లేదని, మంచి నడవడికకి మనసుకే ప్రాధాన్యం ప్రాణం ఇస్తాడని ఏమాత్రం గ్రహించలేకపోయింది. విజయ టీ తాగటం అయింది. అతను చాలా నిదానంగా తాగుతున్నాడు. అతని కప్పు ఖాళీ అయ్యాక తీసుకెళ్దామని విజయ ఆగిపోయింది. రవీంద్ర ఖాళీ కప్పు ట్రేలో పెట్టాడు. విజయ ట్రే తీసుకుంటుంటే విజయ అన్నాడు రవి. విజయ ఆగి తలెత్తింది. ఓ అన్న శబ్దానికి రవీంద్ర విజయ ఇద్దరూ ఒకేసారి గుమ్మంకేసి చూశారు. కళ్ళు పెద్దవి చేసుకొని ఏదో చూడరాని దృశ్యం చూస్తున్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంది రాణి గుమ్మంలో నిలబడి. విజయ కాళ్లల్లో ప్రారంభమైన వణుకు చేతివేళ్ల వరకు పాకి చేతులతో పట్టుకున్న ట్రేని చిన్నగా వణికేలా చేసింది. ఇద్దరినీ మార్చి మార్చి చూసిన రాణి విజయకేసి గుండెలు కొట్టుకునేలా చూసి గిరుక్కున తిరిగి వెళ్ళిపోయింది. చేసే పనుల కన్నా చూసే చూపులకే అర్థాలు వేనవేలు. ఆ చూపులకి అంత శక్తి ఉంటుంది మరి. మొదట్లో ఆ గదిలోకి టీ తీసుకొచ్చినప్పుడు కానీ, అతను తనను టీ తీసుకోమన్నప్పుడు కానీ, తను తీసుకున్నప్పుడు కానీ మనసులోకి రాని ఏదో చెప్పలేని భయం రాణి ఓ అన్న శబ్దంలోంచి పుట్టి రాణి సూదుల్లాంటి చూపుల్లోంచి దూసుకొని వచ్చి విజయ గుండెల్లో బలంగా గుచ్చుకున్నాయి. ట్రే తీసుకుని వడివడిగా అడుగులేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిరుత్సాహం కలిగిన రవీంద్ర కూడా వెంటనే వెళ్ళిపోయాడు. రాణి హాల్లో అటూ ఇటూ కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంది. విజయ ఎంత జాణ అయింది! ఇంతింత తెలివితేటలు నేర్పు కూటికి లేని వాళ్ళకే ధారపోశాడేమో ఆ మాయదారి దేవుడు. లేకపోతే తను అంత దగ్గరకెళదామని చూస్తుంది, కన్నెత్తి చూడడు. విజయ పన్నెత్తి పలకరించినా మాట్లాడనట్టే ఉంటుంది. ఎలా చేరువైందబ్బా? ఏదో కిటుకు ఉంది. ఎడమ అరచేతిలో కుడిచేయి గుప్పెటగా మార్చి రెండుసార్లు కొట్టుకుంది. సరిగ్గా అదే సమయంలో విజయ తలంచుకుని వడివడిగా లోపలికి వెళ్ళిపోయింది. విజయని చూడగానే రాణి అని మూలిగింది. ఆ వెంటనే స్కూటర్ చప్పుడు వినిపించింది. ఓ, ఏం తెలివితేటలు!
ఈవిడిటు ఆయన గారటు. బావుంది అనుకుంది. కాలేజీకి వెళుతుంటే ఫ్రెండ్ కలిసి కల్పన ఒళ్ళు కాల్చుకొని చచ్చిపోయిందట తెలుసా అని అడిగింది. నాకు తెలియదే అంది రాణి. కల్పన ఒళ్ళు కాల్చుకు చచ్చిపోవడానికి ఏమిటా కారణమని కాసేపు కారణాలు వెతికారు. ఎలాగైనా ఈ పూట కాలేజీకి సెలవు ఇచ్చేస్తారు, మధ్యాహ్నమన్నా ఇస్తారు, రా పోదాం అంది ఆ అమ్మాయి. ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నారు. రాణి ఇంటికెళ్ళి వస్తానని చెప్పింది. ఇంటికి రాగానే స్కూటర్ కనిపించింది. ఇంకా ఇంట్లోనే ఉన్నట్టున్నాడు. కాస్త దెబ్బలాడి వెళ్ళాలనుకుంది. గది గుమ్మంలోకి వచ్చేసరికి ఇద్దరూ చాలా సన్నిహితంగా ఉన్నట్టు కనిపించటంతో ఒంటికి కారం రాసుకున్నట్టయింది. ఇంట్లో ఎవరూ లేరు. ఆ ముసలమ్మ మంచంలోంచి లేవలేదు. ఇక ఆ సుందరమ్మకి కూతురు ఎవరినైనా వెతుక్కుంటే తల తడిమి చూసుకుంటుంది. ఎప్పుడూ మాట్లాడుకోనట్టే ఉంటారు. అక్కయ్య కూడా ఈ మధ్య ఇంట్లో ఉండటం లేదుగా. వీళ్ళకి ఇష్టారాజ్యమైపోయింది. వీళ్ళని ఇలా వదిలిపెట్టకూడదు అనుకుంది రాణి. మధ్యాహ్నం 1 గంట అవుతుండగా దుర్గారాణి వచ్చింది. ఆవిడ వచ్చిన 5 నిమిషాలకి రావుగారు, ఆ వెంటనే రవి కూడా వచ్చారు. అందరూ ఒకేసారి భోజనాలు చేశారు. దుర్గారాణి భోజనాలు అవుతున్నంతసేపు మహిళా మండలిలో పెట్టబోయే ప్రోగ్రాం గురించి చెప్తూనే ఉంది. అందరూ ఒకేసారి రావటంతో విజయకు వడ్డనికి రాక తప్పలేదు. దుర్గారాణి చెప్పే మాటలు రాణికేమీ వినపట్టం లేదు. విజయని రవీంద్రని ఓ కంట కనిపెడుతూనే ఉంది. ఏమీ ఎరగనట్టు ఇద్దరికిద్దరూ ఎంత నాలిముచ్చుల్లా ఉన్నారు. ఇలాంటి వాళ్లే కొంపలు ముంచుతారు. రాణి, ఏమిటలా ఉన్నావు? రాణి అన్నం తినకుండా అన్నం అటూ ఇటూ కెలకటం చూసి అన్నారు. రాణి ఉలిక్కిపడింది. అప్పుడే విజయ కొబ్బరి పచ్చడి తీసుకొచ్చింది. మారు అడుగుదామని అందర్నీ అడిగింది. రాణి దగ్గరికి వచ్చి వేయబోయింది. రాణి చేయి అడ్డుపెట్టింది, వద్దు అన్నట్టుగా. విజయ వెళ్ళబోయింది. ఏమిటా తినటం అని దుర్గారాణి అంది. రాణికి కొంచెం చట్నీ వేయి విజయ అన్నారు రావుగారు. వద్దు మావయ్య అంది రాణి విజయకి చెప్పటం ఇష్టం లేక. విజయ ఆగిపోయింది. విజయ కొంచెం వెయ్యి అన్నారు రావుగారు. విజయ వెయ్యబోయింది. అసలే విజయ్ అంటే మండిపోతున్న రాణి కస్సుమంది. వద్దని చెప్తుంటే నీకు కాదు చెవుడా? తెల్లబోయిన విజయ క్షణకాలం అలాగే నిలబడి ఆ వెంటనే గబగబా లోపలికి వెళ్ళిపోయింది. రాణి ప్రవర్తనకి రావుగారు తెల్లబోయారు. దుర్గారాణికైతే రాణిని చెంప పగలగొట్టాలనిపించింది. అదేం పైకి కనపడనీయకుండా అంది. బాగా లేకపోతే చేయి కడిగేసుకో రాణి, మనసు మరీ అంత సున్నితం పనికిరాదు. ఆ అమ్మాయి ఒళ్ళు కాల్చుకు చచ్చిపోతే నువ్వింత మనసు పాడు చేసుకోవటం ఎందుకు? ఆహా, అదన్నమాట అనుకున్నారు రావుగారు. అవును రాణి, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నారు లాలనగా.
రావుగారి ఎదురుగా అలా ప్రవర్తించినందుకు రాణి చాలా బాధపడింది. తన బాధ వాళ్ళకేం తెలుస్తుంది, తనన్న మాటలే కనపడతాయి కానీ అనుకుంది. అక్కగారు అలా అనగానే ఆవిడికి మనసులోనే ధన్యవాదాలు అర్పించుకుని వెళ్ళిపోయింది. తర్వాత తనను అక్కగారు చివాట్లు పెడుతుందని తెలుసు. పెట్టని, తను అలా ఎందుకు అనవలసి వచ్చిందో చెప్తుంది. దుర్గారాణి తన గదిలోకి వెళ్ళిపోయింది. రావుగారు వెళ్లే వరకు చూసింది. రావుగారు వెళ్ళాక రాణిని రమ్మని చంద్రం చేత కబురు చేసింది. రాణికి తెలుసు ఆవిడ ఎందుకు కబురు చేసిందో. వస్తున్నానని చెప్పు అంది. అలా అన్న పావుగంటకి వచ్చింది అక్కగారి దగ్గరికి. దుర్గారాణి రాణిని పరీక్షగా చూసింది. భోజనాల దగ్గర అలా కస్సుమన్నందుకు రాణి బాధపడుతున్నట్టుగానే కనిపించింది. అలా తొందరపడితే ఎలాగా అనుకుంది. రాణి కుర్చీలో కూర్చుని పుస్తకం తిరగేయసాగింది. కొద్ది క్షణాలు మౌనంగా గడిచాయి. తర్వాత దుర్గారాణి అంది, విజయ నువ్వు మాట మాట ఏమైనా అనుకున్నారా? తనతో నాకేం పని? పుస్తకంలోంచి తలెత్తకుండానే అంది. మరి ఇందాక ఎందుకు అంత కస్సుమన్నావు? మామయ్య వేయమన్నారు, వేయబోయింది. ఆ అమ్మాయి తప్పేముంది? రాణి మాట్లాడలేదు. దుర్గారాణికి కోపం వచ్చింది. మామయ్య ఏమనుకుంటారు? మాట తీరు తెలియకపోతే ఎలాగా? మాట్లాడవేం విసుగ్గా అంది దుర్గారాణి. విజయ సంగతి నీకు తెలియదు. రాణికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీకు తెలిసింది చెప్పు, ఏం చేసింది? నీ మరిది సంగతి నీకు తెలియదు. అతగాడు కాస్త నవ్వుతూ మాట్లాడేసరికి అన్నీ నమ్మేస్తావు ఈసారి రోషంగా అంది. అసలు ఏం జరిగిందో చెప్పరాదు? రాణి కాలేజీకి వెళ్లే ముందు నుంచి మళ్ళీ తిరిగి వచ్చే వరకు చెప్పింది. కాస్త ఎక్కువే మిళాయించి చెప్పింది. నీకేం తెలుసు, మనిషి దగ్గర రకంగా ప్రవర్తిస్తాడు. నేను వచ్చేసరికి గదిలోంచి ఒకటే కబుర్లు నవ్వులు. నన్ను చూసి ఇద్దరూ తెల్లబోయారు. ఇద్దరూ చెరోదారి పట్టారు. దుర్గారాణి ఆలోచిస్తూ ఉండిపోయింది. రాణి చెప్పింది అంతా నమ్మాలా వద్దా అని ఆలోచించింది. అలా అని నమ్మకుండా ఉండడానికి లేదు, అడగడానికి లేదు. తర్వాత కొంతసేపు అయిన తర్వాత అంది, ఏమైనా నువ్వలా ఆ అమ్మాయిని కసురుకోవటం బాగాలేదు. ఏదైనా ఉంటే నాతో చెప్పు, అంతేకాని అనవసరంగా బయటపడవద్దు. మామయ్య కూడా తెల్లబోయారు. సమయానికి సర్దాను కాబట్టి సరిపోయింది అంది మందలించే ధోరణిలో. రాణి మౌనంగా ఉండిపోయింది. అతనితో మామూలుగానే ఉండు, అతనితో మాట మాట పెంచుకోవద్దు అంది మళ్ళీ. రాణి మాట్లాడలేదు. ఏం వినపడిందా? సరే అంది నెమ్మదిగా. క్రితం రోజు నుండి రవీంద్రకి ఎదురుపడటం లేదు విజయ. రాణి చూపులు ఇంకా వెన్నంటే ఉన్నాయి. రాణి స్వరం వినేసరికే ఎదురుపడకుండా జాగ్రత్త పడుతుంది. ఇప్పుడు విజయ్కి వంట బాగానే చేతనైంది. సుందరమ్మకి ధైర్యంగానే ఉంటుంది. విజయ వంట పని తనే చూస్తూ వాళ్ళకి కాఫీ టిఫిన్లు ఇవ్వడానికి తల్లిని పంపిస్తుంది. ఆ రోజు ఉదయం అలాగే జరిగిపోయింది. మధ్యాహ్నం భోజనాలు కూడా విడివిడిగా రావటంతో వడ్డనకి విజయ వెళ్ళక్కర్లేకపోయింది. కానీ తన చల్లని చిరునవ్వు చూడాలని ఓ మనసు ఆతృత పడుతోందని తన నీలి కళ్ళకి చక్కని భాష్యం చెప్పాలని ఓ జత కళ్ళు అనుక్షణం కలలు కంటున్నాయని కానీ విజయకి తెలియదు. ఎప్పుడూ లేని అదురు బెదురు ఆవహించాయి విజయని. ఈ ఇల్లు దాటి బయటపడిపోతే ఎప్పటికైనా ఈ ఇల్లు దాటటమంటూ ఉంటుందా? అమ్మా, సరస్వతి వాళ్ళ ఇంటికి వెళ్దాం, రాకూడదు అంది. ఇంట్లో పని ఎలాగమ్మా అంది ఆవిడ. తొందరగానే వచ్చేద్దాం, ఎప్పుడో ఒకసారి వచ్చావు, రారాదు వెళ్దాం. అప్పుడే 2 దాటిపోయింది, ఇప్పుడేం వెళతాం? వెళ్తే నువ్వు వెళ్ళిరా, నేను ఈసారి వస్తాను అంది. ఆవిడికి కోడలు చూసి తెలియనట్టు వెళ్ళిపోవటంతో ఒంట్లో ఏమూలో ఉన్న శక్తిని కాస్త ఎవరో లాక్కుపోయినట్టయింది. తెలిసి ఇంకా కోడలు రాదని తెలిసినా దుర్గారాణి కోసం ఎవరొచ్చినా ఆశ చావక చూసి చూడనట్టు గమనిస్తూనే ఉంది. నేనోసారి వెళ్ళొస్తా అంది విజయ. ఆవిడ సరే అంది. విజయ తయారై వెళ్ళబోతుంటే చంద్రం వచ్చి అమ్మగారు రమ్మంటున్నారు అన్నాడు. విజయ వెళ్ళింది. ఏం చేస్తున్నావు విజయ? పుస్తకం చదవడం మానేశావు, నా కాలక్షేపమే పోయింది అంది మహాలక్ష్మమ్మ గారు. విజయ్కి ఉసూరుమనిపించింది. అయినా బాగుండదని ఇప్పుడు చదువుతానండి అంది. పుస్తకం తెచ్చుకుని తన మంచం దగ్గరగా కూర్చున్న విజయ కట్టుకున్న కొత్త చీర అప్పుడు గమనించింది ఆవిడ. ఎక్కడికన్నా వెళుతున్నావా? వెళితే వెళ్ళు, ఖాళీగా ఉన్నావేమోనని చదవమన్నాను అంది. పెద్ద పనేం లేదండి, రేపు వెళతాను అంది. విజయని పరీక్షగా చూస్తున్న మహాలక్ష్మి గారు అనుకుంది, ఆడపిల్లలకి కాస్త మంచి బట్టలు, మెళ్ళో ఓ పేటన్నా గొలుసు లేకపోతే బాగుండదు అని. నీకోసం ఎవరు పూజ చేస్తున్నారో విజయ, అదృష్టవంతుడు. ఆ కట్టుకునేవాడే కాదు, ఆ ఇంట్లో అడుగు పెడతావో గాని వాళ్ళంతా అదృష్టవంతులే అంది. విజయ మొదట తెల్లబోయింది. ఆ వెంటనే అర్థమైన ఆడపిల్లకి పెళ్లి మాటంటే సహజంగా కలగవలసిన సిగ్గు కలగలేదు విజయకి. ఇంతవరకు అంతంత పెద్ద కోరికలేమీ లేవు. తన కాళ్ళ మీద తను నిలబడి ఆత్మాభిమానం, గౌరవం దెబ్బతినకుండా, తన తల్లిని కష్టాలకి గురి చేయకుండా, ఈ వయసులో ఆవిడ ఇంక నాకేం కావాలి అన్నంత సుఖపెట్టలేకపోయినా అడుగడుక్కి మోకాటి మోచేతి దెబ్బలు తినకుండా రోజులు వెళ్ళబుచ్చేలా ఉంటే చాలు. వేళకింత తిని కృష్ణారామ అనుకుంటూ నిశ్చింతగా ఉండేలా తన తల్లికి చేయగలదా? ఏం విజయ అలా ఉన్నావు? అడిగిందావిడ పరధ్యానంగా తలంచుకుని కూర్చున్న విజయని. ఏం లేదండి తత్తరపడింది విజయ. పోనీలే, నీ మనసు బాగులేనట్టుంది, రేపు చదువుదూ గాని ఏమైనా కబుర్లు చెప్పు. విజయ నిజంగా పుస్తకం చదివే మూడ్లో లేదు. మీరు చెప్పండి అంది పుస్తకం మూసేస్తూ. ఆవిడ తన చిన్నతనం రోజులు చెప్పడం మొదలుపెట్టింది. తనకి ఎంత చిన్నతనంలో పెళ్ళయిందో, ఎన్నేళ్లప్పుడు కాపురానికి వచ్చిందో, అప్పుడు తను తెలిసి తెలియక చేసిన పనులు చెప్తూ ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే నవ్వొస్తుంది విజయ, కానీ ఆ రోజులే బాగున్నాయనిపిస్తుంది అంది. అప్పుడు ఇంత ఆస్తి ఈ ఉరుకులు పరుగులు లేవు విజయ. ఉన్నదేదో నలుగురం సంతోషంగా తినేవాళ్ళం. ఏమిటో డబ్బు లేకపోతే ఆనక ఇబ్బందులు. ఆ డబ్బు ఉంటే ఇదిగో ఇలా గుబ్యంలో పడి కొట్టుకుంటున్నాను. మొదట విజయకి చెప్పడం మొదలుపెట్టినా రాను రాను అక్కడ విజయ్ అనే ఒక అమ్మాయి ఉందనే మాట మర్చిపోయిన మనిషిలా శూన్యంలోకి చూస్తున్నట్టుగా చెప్పుకుపోతుంది. రవీంద్ర రాకని ఆ ఇద్దరూ గమనించలేదు. ఎటో చూస్తున్న తల్లి పుస్తకం పేజీలు అన్యమనస్కంగా అటూ ఇటూ తిప్పుతున్న విజయ. అతను కూజాలో నీళ్లు గ్లాసులో వంపుకుంటుంటే ఆ శబ్దానికి ఉలిక్కిపడింది విజయ. అప్పుడే మహాలక్ష్మి గారు కొడుకుని చూసింది. విజయ అతన్ని చూడగానే లేచి నిలబడింది. అతను గ్లాసు నీళ్లు తీసుకుని గుమ్మంలో నిలబడి మంచినీళ్లు తాగుతున్నాడు. వెళ్ళడానికి లేక పుస్తకం పేజీలు తిప్పుతూ అక్కడే నిలబడిపోయింది. రవిబాబు, భోజనం అయిందా? మహాలక్ష్మి గారు అడిగింది. లేదమ్మా, ఇప్పుడే వచ్చాను అన్నాడు. 3 అవుతున్నట్టుంది. పెళ్లి చేసిరా. ఏం ఈవేళ ఇంత ఆలస్యం అయింది? గ్లాసు కూజా స్టాండులో పెట్టేస్తూ అన్నాడు. భోజనం చేయను, ఒంట్లో బద్ధకంగా ఉంది. వేడి చేసిందో ఏమో, వేళ పట్టన భోజనం చేయకపోతే ఎలారా నాయనా అందావిడ నెమ్మదిగా లేచి కూర్చుంటూ. అతను అక్కడి నుంచి పక్కకు జరిగితే తను వెళ్ళిపోవచ్చని చూస్తోంది విజయ. రవీంద్ర విజయకేసి చూశాడు. తలంచుకొని పుస్తకం పేజీలు అటు ఇటు తిప్పుతుంది. అది కాలక్షేపానికే అని తెలుస్తూనే ఉంది. కాస్త టీ అయినా కాఫీ అయినా ఇస్తే మందు వేసుకుంటాను అన్నాడు. విజయ కొద్దిగా కళ్ళెత్తి మళ్ళీ పుస్తకంలోకి చూడసాగింది. ఆవిడ విజయకేసి తిరుగుతూ, విజయ కాఫీ తీసుకురా అంది. విజయ వెళుతుంటే అన్నాడు, కాఫీ వద్దు, టీ తీసుకురా. విజయ వెళ్ళిపోయింది. రవీంద్ర వచ్చి తల్లి మంచం మీద కూర్చున్నాడు. పిల్ల బుద్ధిమంతురాలు, పనిమంతురాలును అందావిడ. పరధ్యానంగా ఉన్న రవీంద్ర ఎవరు అన్నాడు. విజయే. ఏ పని చెప్పినా విసుక్కోదు, శాంతమంతురాలు. ఏ ఇంట కాలు పెడుతుందో గాని ఏం శాంతమో, చెప్పిన దానికి అవుననదు కాదనదు, వినిపించిందో వినపడలేదో తెలియదు అన్నాడు. విజయ తల్లికి బాగా నచ్చిందని ఆవిడ మాటల ద్వారా గ్రహించాడు. అందుకు అతనికి చాలా సంతోషంగా ఉంది. చిన్నపిల్ల అందావిడ. కాసేపు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. రవీంద్ర లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తల్లి పడుకుంది. ఆవిడని లేపటం ఇష్టం లేక చంద్రం కోసం చూసింది. వాడు లేడు. ఎప్పుడూ సమయానికి కనపడ్డు. ఎక్కడికి పోతాడో ఏమో విసుక్కుంది విజయ. టీ తీసుకొచ్చేసరికి అతను లేడు. ఆవిడ కళ్ళు మూసుకొని పడుకుంది. టీ తీసుకొచ్చానండి అంది. ఆవిడ కళ్ళు తెరిచింది. అక్కడికి రాలేదా? తన గదిలోకి వెళ్ళాడేమో, ఇచ్చిరా విజయ అంది. టీ తెమ్మని అంతలో వెళ్ళిపోవడం ఎందుకో అతని మీద విసుగు కలిగింది. అది వరకు ఎంతో మంచివాడనుకున్న రవీంద్ర ఇప్పుడు అప్పుడప్పుడు అతని ప్రవర్తనకి ఇతను అందరిలాంటి వాడే అనుకుంటుంది విజయ. అలాంటప్పుడు అతని మీద అది వరకుండే గౌరవమైన అభిప్రాయం తొలగి దాని స్థానే విసుగు కోపం కూడా కలుగుతాయి. విజయ అతని గది గుమ్మం వరకు వెళ్ళింది. గది తలుపులు తెరిచే ఉన్నాయి. కర్టెన్ పక్కకు తొలగించే ఉంది. అతను కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. మనిషి బద్ధకంగా అలసటగానే కనిపించాడు. పాపం అనిపించింది. తల్లి చేయలేదు సరికదా, దగ్గరుండి అన్నీ అందరికీ అమరాయో లేదో కూడా చూడలేని స్థితిలో ఉంది. ఈ ఇంటి కోడళ్ళు ఇద్దరూ అలాంటి బాధ్యతల్ని తీసుకోలేదు. ఆవిడన్నట్టుగా అందరూ ఉరుగులు పరుగులు అన్నట్టుగా ఉంటారు. యంత్రాల్లా తిరగడమే గాని అంతఃకరణలు ఆపేక్షలకి ఈ ఇంట్లో తావులేదు. అందుకే ఆవిడ అలా అంది. ఆ రోజులే బాగున్నాయి విజయ, ఉన్నదేమిటో నలుగురం తినేవాళ్లం అని. నిజమే, సంతోషం ఇవ్వని డబ్బు ఎంత ఉంటే ఏం? రవీంద్ర కళ్ళు తెరిచేసరికి తననే దీక్షగా చూస్తూ గుమ్మంలో నిలబడ్డ విజయ కనపడింది. అతను కళ్ళు తెరిచేసరికి ఉలిక్కిపడింది. అతని నుండి చూపులు మరల్చుకోవడానికి లేకుండా ఇక్కడే నిలబడిపోయావేం, అలాగే కూర్చుని అన్నాడు. అమ్మగారి గదిలో మీరు లేరు, అమ్మగారు ఇక్కడున్నారేమో తీసుకెళ్ళమంటేను. తల బాగా నొప్పిగా ఉంది, కూర్చోలేక వచ్చేశాను, టీ ఇలాతి అని చేయి చాపాడు సరిగ్గా కూర్చుంటూ. విజయ దగ్గర టీ అందుకుంటూ ఆ షెల్ఫ్లో చిన్న పెట్టె ఉంది, ఇస్తావా అన్నాడు. అతను బద్ధకంగా కనపడంతో విజయకి కోపం రాలేదు, తప్పనిపించలేదు. అతను చెప్పినట్టే తీసి ఇచ్చింది. అతను అడగకుండానే గ్లాస్తో నీళ్లు కూడా తీసి ఇచ్చింది. అతని పెదాలు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కళ్ళల్లోకి ఒక విధమైన కాంతి వచ్చింది. విజయ్ని కాసేపు ఆపాలన్నట్టుగా అన్నాడు. మా అమ్మంటే ఏమిటో అనుకున్నాను, నిజంగా నీకు సహనం ఎక్కువే. అతను అన్నదేమిటో అర్థం కానట్టు చూసింది. ఏం అలా చూస్తావు, అర్థం కాలేదా? విజయ మాట్లాడలేదు. నువ్వు చాలా శాంతవంతురాలివట, పనిమంతురాలివట, ఇంకా ఇంకా చాలా అంది. ఆవిడకి నువ్వు బాగా నచ్చావుట అన్నాడు. విజయ వెళ్ళపోయింది. ఇంకొంచెం సేపు మంచినీళ్ళిచ్చి వెళ్ళు, ఇంకొంచెం మంచినీళ్ళిచ్చి వెళ్ళు అన్నాడు. అతను ఇచ్చిన గ్లాస్ అందుకొని నీళ్లు ఇచ్చింది. అతను టీ తాగి పడుకున్నాడు. పడుకున్నాడే కానీ నిద్ర పట్టలేదు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.